లార్డ్. ఆది కాండము ముప్పై ఆరో అధ్యాయము ఏడో వచనాన్ని చూసుకుందాం. వారు విస్తారమైన సంపద గలవారు గనుక వారు కలిసి నివసింపలేకపోయేరు. వారి పశువులు విశేషమైనందున వారు పరదేశులై ఉండిన భూమి వారిని భరింపలేకపోయెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. ఇస్సాకుకు ఇద్దరు కుమారులు ఉన్నారు కదండి. ఇస్సాకు కుమారు తండ్రి పేరు ఏం పేరండి? అబ్రహాం. అబ్రహాము కుమారుడు ఇస్సాకు. ఇస్సాకుకు ఇద్దరు కుమారులు ఉన్నారు, ఏశావు, యాకోబు. ఇస్సాకు మరణమై వెళ్ళిపోయినాడు. ఇద్దరు కుమారులు కూడా కనాను దేశంలో ఉన్నారు, ఏశావు, యాకోబు. ఏశావు శరీర సంబంధిగా ఉన్నాడు, యాకోబు ఆత్మీయునిగా జీవిస్తా ఉన్నాడు. యాకోబును దేవుడు దీవించినాడు, వాగ్దానం ఇచ్చి స్థిరపరిచినాడు. ఈ కనాను దేశాన్ని నీకే ఇస్తాను అని దేవుడు వాగ్దానం చేసినాడు. నీ సంతానం ఈ దేశాన్ని స్వతంత్రించుకుంటది అని ప్రభు వాగ్దానం చేసినాడు. సో ఇప్పుడు ఏశావు ఇక్కడ ఉండడము సరికాదు కదండి. కానీ దేవుడు ఏశావును విడిచిపెట్టలేదు. ఏశావు కూడా అబ్రహాము నుంచి ఇస్సాకు నుంచి వచ్చిన వంశావళిలో వచ్చినాడు కాబట్టి దేవుడు ఏశావును కూడా బహుగా దీవించినాడు. అక్కడ ఇష్మాయేలు కూడా మరి ఇస్సాకుతో పాటుగా వచ్చిన వ్యక్తే కదండి. ఇష్మాయేలును కూడా దేవుడు దీవించినాడు కదండి. అబ్రహాముకి ఇద్దరు కుమారులు, ఇస్సాకు, ఇష్మాయేలు. ఇష్మాయేలు వాగ్దాన పుత్రుడు కాదు. ఇస్సాకుకు దేవుడు వాగ్దానం ఇచ్చినాడు. ఇష్మాయేలును కూడా దేవుడు దీవించినాడు. పన్నెండు మంది రాజులు ఇష్మాయేలు ద్వారా వచ్చినట్లు బైబిల్ చెప్తా ఉంది. సో ఇక్కడ యాకోబు, ఏశావు వీరిద్దరు అన్నదమ్ములు. దేవుడు వాగ్దానము స్థిరపరిచింది యాకోబుతో, కానీ పెద్ద అన్నయ్య అయిన ఏశావుకు వాగ్దానం లేదు. కానీ దేవుడు అతన్ని కూడా దీవించినాడు. కొన్ని తరాల వరకు ఏశావు కూడా అభివృద్ధిలోనే, సంపదలో సమృద్ధి కలిగే జీవించినాడు. కానీ అతని జీవిత చరిత్ర భవిష్యత్తులో లేదు. అతని సంతానం గుండా యేసు ప్రభు వారు రాలేదు. యాకోబు సంతానం గుండా యూదా గోత్రం నుంచే దావీదు కుమారుడుగా యేసు ప్రభు వారు వచ్చినారు తప్పితే ఈ ఏదోము నుంచి, ఏశావు నుంచి రాలేదు. ఏశావును కూడా దేవుడు బహుగా దీవించి అభివృద్ధి పరిచినాడు. యాకోబు ఏశావు ఇద్దరు కలిసి జీవించలేకపోయినారు. అలాంటి టైంలో ఏశావే అక్కడ నుండి వెళ్ళిపోయినాడు. ఆయన పక్కనే ఉన్న ఏదోము దేశానికి వెళ్ళిపోయినాడు. ఇప్పుడు యాకోబు ఒక్కడే మరి కనాను దేశంలో జీవిస్తా ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆత్మీయులకు మంచి భవిష్యత్తు ఉంటది. ఆత్మానుసారంగా ప్రభును వెంబడిస్తూ ఏమంటే ప్రార్థన చేసుకునొచ్చు, ప్రభులో ఉంటూ స్థిరమైన భక్తి జీవితం కలిగిన వారికి మంచి భవిష్యత్తు ఉంటది. లోక సంబంధిగా ఉన్న వ్యక్తికి మొదట కొంచెం ఆశీర్వాదం కనిపించినా తర్వాత ఏమీ కనబడదు అన్న విషయము మనం బైబిల్ చదివితే అర్థమవుతుంది. మరి ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు ఆత్మీయునిగా ఉన్నావా? చర్చికి వెళ్తున్నావా? ప్రార్థన చేసుకుంటున్నావా? ఏమంటే బైబిల్ చదువుతా ఉన్నావా? దేవుని వెంబడిస్తున్నావా? లేదంటే నీ శరీర సంబంధమైన కోరికలు తీర్చుకోవడానికే ఈ లోకంలో బ్రతికి ఉన్నావా? శరీర సంబంధం అయితే నీకు భవిష్యత్తు అంతగా ఉండదు కానీ, నీ తరాలు అంతగా నిలబడవు కానీ, నీవు ఆత్మీయులు అయితే నీకు మంచి భవిష్యత్తు దేవుడు అనుగ్రహిస్తాడు. ఆమెన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఏశావు యాకోబు ఇద్దరిని బహుగా దీవించినావు. వారు కలిసి నివసించలేనంతగా నీవు ఆశీర్వదించినావు. అందుని బట్టి ఏశావు వేరే దేశానికి వెళ్ళిపోయినాడు, ఏదోము దేశంగా మారినాడు. యాకోబు ఇజ్రాయేలు దేశంగా మారినాడు. యాకోబు ఇజ్రాయేలుగా మారిన ఆ దేశం ఇప్పటికీ నిలిచి ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు ఆ గర్భఫలం నుంచి వచ్చినాడు. ప్రభువా, మేము యాకోబు వలె ఉండాలి, ఆత్మీయుల్లాగా ఉండాలి, ఇజ్రాయేలుగా మారాలి, స్థిరమైన ఆత్మీయ జీవితం కలిగి ఉండుటకు మాకు సహాయం చేయమని, మమ్మల్ని అందరినీ దీవించి మంచి ఆరోగ్యం ఐశ్వర్యము ఇచ్చి దీవించమని, కాపాడమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను పాస్టర్ ఎలీషా అబ్రహాం. లార్డ్. ఈ యొక్క వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు కమెంట్ రూపంలో రాసి మాకు తెలియజేయండి. మీకోసం మేము ప్రార్థన చేస్తా ఉన్నాము. మీ ప్రార్థన అవసరతలు మాకు ఫోన్ చేసి కూడా తెలియజేయొచ్చు. మా number double eight zero one eight double two triple seven. ఈ నంబర్కి మీరు ఫోన్ చేసి కూడా తెలియజేయొచ్చు. ప్రతిరోజు ఫోన్ కాన్ఫరెన్స్, వాట్సాప్ కాల్లో ప్రార్థన జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు, రాత్రి తొమ్మిది గంటలకు జరుగుతూ ఉంది. నేను వాక్యాన్ని కూడా అందిస్తా ఉన్నాను లైవ్లో. మీరు జాయిన్ అవ్వడానికి నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న నంబర్కి మీరు ఫోన్ చేయండి. మీకు ఆ వివరాలన్నీ తెలియజేస్తాము. మిమ్మల్ని కూడా ఆ యొక్క ఆన్లైన్ ప్రార్థనలో మిమ్మల్ని కూడా ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాం. మరియు ప్రతి ఆదివారం ఉదయం పది గంటలకు జిల్లెలగూడ ప్రాంతంలో ఆరాధన జరుగుతుంది. శుక్రవారం సాయంత్రం ఆరు గంటలకు మరి ఉపవాస ప్రార్థన ఉంది, ప్రేమ విందు కూడా ఉంది. మంగళవారము ప్రతి మంగళవారము మరి కుటుంబ సహవాస ప్రార్థన జరుగుతుంది సాయంత్రం ఆరు గంటలకు. All are welcome. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. దేవుడు ప్రేరేపిస్తే పరిచర్యకు మీ కానుకలు కూడా ఫోన్పే, గూగుల్ పే ద్వారా పంపించవచ్చు. మా number double eight zero one eight double two triple seven లేదా కింద కనిపిస్తున్న అకౌంట్ నంబర్కు కూడా మీ కానుకలు పంపించవచ్చు. మా కోసం ప్రార్థన చేయండి. మీకోసం కూడా మేము ప్రార్థన చేస్తా ఉన్నాము. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you.